ఈరోజైతే మా మామయ్య అయితే ఫిష్ తెచ్చిండు. అంటే పట్టుకురాలేడు, ఎవరో అమ్ముతే కొనుక్కొచ్చిండంట. ఇక మా మాస్టర్ గారు ఆ ఫిష్ని ఫ్రై చేయడానికి మాస్టర్ లెక్క అయితే చేస్తుండు. మళ్ళీ సిగ్గొకటి. నూనె చూడండి ఎట్లా పోస్తుండో, మనం కూరకి ఎట్లయితే తీసుకుంటామో అట్లా పోస్తుండు. ఇక దాంతో అవ్వట్లేదని చెప్పి ఇక మొత్తం అయితే గుమ్మరిస్తున్నాడు. ఇక మా ముద్దుల మరిదికి పాపను చూసుకో అయ్యా అంటే పాపతోనే మేకప్ వేయించుకుంటున్నాడు. అట్లున్నాడు మరి మా ముద్దుల మరిది. ఇటు చూసి అటు చూసే లోపే నూనె మొత్తం వేడైపోయింది, కాలుతుందని చెప్పి నేను అంటున్నా. అయ్యా నాకు తెలియదా అని చెప్పి అంటుండు. దాన్ని చూడండి ఎట్లా నిమజ్జనం చేస్తుండో, చెంచా పెట్టి మెల్లగా అయితే దించేసిండు దాన్ని. ఇక ఇవైతే మాకు, నవ్యక్క వాళ్ళకి, ఇంకా గణేష్ మా అందరి కోసం ఇవి. ఆ పెద్ద ఏమో అత్తమ్మకి మామయ్యకి. నేను ఫ్రై చేస్తుంటే ఏందే స్నానం చేపిస్తున్నావు అని చెప్పి కామెడీ చేస్తుండు. ఇక మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పోయి ఇచ్చిరాపో అని చెప్పిండు. ఇక నేనైతే ఫస్ట్ కింద నవ్యక్క వాళ్ళకైతే ఇచ్చేసిన. ఇప్పుడైతే మామయ్య వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు ఏమన్నారో మీరే చూడండి.
ఇంత జల్ది అయిందా చేసుడు?
ఇంత జల్లు అయిపోయింది మీ ఇద్దరి కోసం ఫిష్ ఫ్రై.
ఏంది దుకాణంలోకి వెళ్ళి తెప్పించారా, హోటల్లోకి వెళ్ళా, ఏంది ఇది?
లేదు మేమే చేసినాం మీ గురించి.
భలే మంచిగా చేసిరేంది.
సేమ్.
ఏ హోటల్ పెట్టిస్తే ఇలాగ ఇక ఇద్దరు హోటల్ పెట్టిస్తా.
నువ్వు ఇట్లా సుఖ చేస్తున్నావు అన్నట్టు. మీ ఇంటికన్నేమో గింత దీన్ని శాసనం చూడలేవు నువ్వు చేపది.
అస్సలు స్మెల్ పడితేనే వామిటింగ్ వచ్చేది.
ఈడ ఏదంటే అది అండి పెడుతుంది.
మంచిగా ఉందా?
సూపర్,
కొంచెం టేస్ట్ చేయండి.
అదిరిపోయింది రియల్లీ.
మంచిగా ఉందా?
నీకు కొంత తినబడుతుంది.
నేను తింటా, మెల్ల తింటా.
అయ్యో పట్టు పట్టు.
ముళ్ళు ముళ్ళు
ముళ్ళు ఉంటాయి కదా, మీరు తినండి.
అబ్బా కరెక్టే,
రియల్ హోటల్ పెట్టిస్తాను, రియల్ హోటల్ పెట్టిస్తాను.
అదిరిపోయింది మరి.
నిజంగా బాగుందా?
మంచిగా ఉంది.
నేను రంజిత్ కలిసి మీ గురించి అయితే చేసినాం, మంచిగా ఉంది.
ఉప్పు కారం మంచిగా టేస్ట్ అయింది.
ఆ.
ఈరోజు ముచ్చటైతే ఇంతే. సరే మరి బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.